ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, రేపు నువ్వు కోరుకున్నటువంటి, నువ్వు ఆశపడుతున్నటువంటి నీ కోరిక అనేది నేను తీర్చబోతున్నాను బిడ్డ, జాగ్రత్తగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఆ సందేశం రూపంలో మనకేం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం మనం చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి, రేపటి రోజున నీ ఆశ తీరడానికి నేనేం చేయబోతున్నానో తెలుసా? నీ కన్నీటితో చెప్పే నీ ఆక్రందనలన్నీ నేను వింటున్నాను కదా బాబా. నేను ఎన్ని రోజులు ఎదురు చూడాలి? ఇక నా చెయ్యి వదలవా? నా కష్టాలకి అంతమనేది లేదా? ఎన్ని రోజులని నన్ను ఇలా మభ్యపెడుతూ ఉంటావు? నా కష్టాలకి కడతేర్పే లేదా అని నన్ను మోసం చేస్తున్నావు. ఎన్ని రోజులు నన్ను ఇలా మభ్యపెడతావు? ఎన్ని రోజులు నన్ను ఇలా నీ మాటలతో మాయ చేస్తావు బాబా అని చెప్పి నన్ను ఎప్పుడూ ఇలా అడుగుతూ ఉన్నావు కదమ్మా. నా కోరిక అనేది తీరటం లేదు. అసలు నా కోరిక తీరే అవకాశం అనేది ఉందా? అసలు అది జరుగుతుందా? నా కోరిక నెరవేరుతుందా అనే కోపంతో, బాధతో, ఆవేశంతో, ఆక్రందనలతో, ఆవేశంతో నన్ను అడుగుతున్న ఈ మాటలన్నీ నేను వింటున్నాను తల్లి. నా ఈ మాటలన్నీ విడి కూడా నువ్వు కామ్గా ఉన్నావు బాబా అని నన్ను మరీ మరీ ఒత్తిడి చేసి మరీ నువ్వు అడుగుతున్నావు కదమ్మా. తల్లి, ఇవన్నీ నేను వింటూనే ఉన్నాను. కానీ నీకు చెయ్యకుండా నేను ఎవరికి చేస్తాను? నువ్వు నా సాయి బిడ్డవు. నా బిడ్డకు చేయకుండా ఇంకెవరికి చేస్తాను చెప్పు? నీ కోరిక తీర్చే బాధ్యత నా మీద ఉంది. ఎందుకు అంటే సాయి అని చెప్పి నా పాదాలు పట్టుకొని శరణు వేడావు. బాబా అంటూ నా ఒడిలో చేరి కన్నీరు మున్నీరవుతున్నావు కదా తల్లి. నీకు నేను సహాయం పడకుండా ఎలా ఉంటాను చెప్పు? అయితే ఎందుకు బాబా నన్ను ఇంత ఆలస్యం చేస్తున్నావు? నా కోరిక తీర్చడానికి ఇన్ని రోజుల నన్ను ఎందుకు ఇంత ఎదురు చూడనిస్తున్నావు? నువ్వు నా బిడ్డవే, ఈ సాయి బిడ్డవే అని అంటూనే నా కోరిక తీర్చడం లేదు అని నువ్వు అనుకుంటావేమో బిడ్డ. నువ్వు అడిగింది ప్రతీదీ నీకు చెయ్యాలనే ఉంటుంది. నువ్వు కోరుకున్నది ప్రతీదీ నీకు తెచ్చిపెట్టాలనే నాకు మనసు ఎప్పుడూ కూడా కోరుకుంటుంది తల్లి. నీ తల్లి తండ్రి నీకు ఏదైతే మంచి కోరి నీకు ఉపయోగపడేది, నీకు ఆపదగా లేనిది ఏదైతే ఎతికి ఇస్తారో అదేవిధంగా కదా నేను కూడా నీకు ఇవ్వాలి. ఎందుకంటే నేను నీ సాయి తండ్రిని కదా. నా బిడ్డ బాగోగులు నేనే కదా చూసుకోవాలి. మీరు అడిగిందల్లా ఇచ్చేస్తే నేను నీ సాయి తండ్రిని ఎలా అవుతాను చెప్పు. నీకు ఏదైతే మంచి కలిగిస్తుందో, నీకు భవిష్యత్తులో ఏ ఆపద రాకుండా ఉంటుందో అదే నీకు వెతికి వెతికి ఇవ్వాలనే నా ఆశ తల్లి. నీకు మేలి రకాన్ని ఏరి మరీ తెచ్చివ్వాలని నేను ఎప్పుడూ ఆరాటపడుతూ ఉంటాను. నువ్వు కోరింది ఏదైనా సరే నీకు మేలి రకంగా ఉండేది తెచ్చి ఇవ్వాలి. ఆ తెచ్చింది నీకు ఆనందాన్ని కలిగించాలి. నీ జీవితాంతం నీకు సంతోషంగా ఉండేలా చూసుకోవాలి అని కోరికే తల్లి నాది. అడిగిన వెంటనే నువ్వు అడిగింది నీకు ఇచ్చేస్తే దాని వెనకాల వచ్చే కష్టాలను నువ్వు తట్టుకోగలవా చెప్పు? అప్పుడు కూడా కష్టాలు తీర్చు బాబా అని చెప్పి నన్నే కదా తల్లి నువ్వు అడుగుతావు. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, నువ్వు ఏదైనా సరే నా దగ్గర అడుగునా లేదంటే నా దగ్గర మర్చిపోయినా నీ బాబా మటుకు మర్చిపోడమ్మా, నీకు అన్నీ తిరిగి ఇచ్చేస్తాను. నా బిడ్డ అడిగింది నా బిడ్డకు చేర్చేందుకు నేను నిరంతరం కష్టపడుతూనే ఉంటాను. అవి ఏ విధంగా అయినా సరే, 6 100 అయినా 100 150 అయినా సరే నీ దగ్గర చేరేలా నేను చేస్తాను. ఆ విధంగా నేను శ్రమిస్తూ కష్టపడుతూ ఉంటాను బిడ్డ. ఎలాంటి కొరత లేకుండా చేసుకోవటానికి కొంచెం ఆలస్యం కావచ్చు. కొన్ని సందర్భాలలో కొన్ని కఠినంగానే వ్యవహరిస్తున్నాను. ఆ సంగతి నీకు తెలియాలి, నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. కానీ నువ్వు ఇవ్వాల్సింది నీకు ఇచ్చే తీరుతాను బిడ్డ. నీకు ఇవ్వాల్సింది నేను ఖచ్చితంగా నీకు ఇచ్చే తీరుతాను. దానికి కావలసిన లోటుపాటులన్నీ సరిచేసి దానికి సిద్ధం చేస్తున్నాను బిడ్డ. దానికి కావలసినటువంటి మంచి చెడులను అన్నీ సరిచేస్తున్నాను. చెడు ఏదైనా సరే నీ దగ్గరికి రానీకుండా నీకు అంతా మేలి రకంగా ఉండి నీకు కావలసింది నీకు తగినంత మోతాదులో నీకు అందిస్తాను బిడ్డ. నీ ఆశ తీర్చడానికి నేనున్నాను అని నువ్వు నమ్మావు కదా, ఇక దేనికి చెప్పు, దిగులు పడకు. ఇదంతా విన్న నువ్వు నీ బాబా వస్తారు, నా బాబా నాకు చేస్తారు అని సంతోషంగా ఉండమ్మా. ఇదంతా నిన్ను ఏమార్చడానికి చెప్పడం లేదు. నీ మనసులో ఉన్నదంతా నీకు మర్చిపోవడానికో నీకు ఆపద కలిగించడానికో కాదు తల్లి. నీ కోసం చెప్తున్నా, నీ కోసం చెబుతున్న మాటలు ఇవి. నీ ఆశలన్నీ తీరడానికి చెప్తున్న మాటలు బిడ్డ. ఖచ్చితంగా నీ బాబా చెప్పే విధంగా నువ్వు చేసి చూడు, ఎక్కువగా సంతోషిస్తావు. నీ కోరికలన్నీ తీరుతాయి. నీకు రాబోయే రోజున, రేపటి రోజున నీ ఆశ కూడా తీరుతుంది. తప్పకుండా నీ బాబా చెప్పే మాటలు పూర్తిగా విను. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.